సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల అమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈ రోజు మనం సర్వం విశ్వమయం భగవద్గీత సెషన్ ని మొదలు పెడదాం. ముందుగా ప్రార్థన, సువర్ణ మేడం గారి ప్రార్థనతో ఈ రోజు మనం భగవద్గీత సెషన్ ని మొదలు పెడదాం. సువర్ణ మేడం, మీకు స్వాగతం ma'am.
Thank you madam. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీ కృష్ణ.
అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. జై శ్రీకృష్ణ. ఈరోజు ఏకాదశి. ఏకాదశి స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనటువంటి రోజు. అందుకే ఈరోజు మనం ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముఖము నుండి వెలువడినటువంటి ఈ భగవద్గీతను మనము పారాయణము చేసుకుందాము. పారాయణము, పర అయనం. పారాయణం అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం అని అర్థం. అందుకే ఈరోజు మనం భగవద్గీతలో మూడవ అధ్యాయం అయినటువంటి కర్మయోగాన్ని మనము పారాయణం చేసుకుందాము. మ్యామ్, మీరు స్టార్ట్ చేస్తారా? నేను స్టార్ట్ చేయనా?
చేస్తాను మేడం.
ఓకే.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ. అర్జునుడు పలికాడు. జాయిషి చిత కర్మణేస్త మత బుద్ధిర్జనార్దన తాత్వికం కర్మణి ఘోరే ఘోరే మాం నియోజయసి కేశవ. జనార్దన, కేశవ, కృష్ణ, శ్రీకృష్ణ, కర్మ మార్గము కంటే జ్ఞాన మార్గమే గొప్పదని నీ అభిప్రాయమే ఉంటే మరి నన్ను ఈ కర్మ మార్గంలోకి ఎందుకు ప్రవేశపెడుతున్నావు? అందులోనూ నాకున్న కర్మ మార్గము చాలా ఘోరమైనది, హింసాత్మకమైనది కదా. రెండో శ్లోకం. వ్యామిశ్రేణీవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య యానే శ్రేయ వామాప్నుయాం. శ్రీకృష్ణ, నీ మాటలు కలగలపుగంగా ఉన్నాయేమో అని
కలగాపులగముగా, కలగాపులగముగా అంటే ఇప్పుడు మనం కలగూర కూర వండితే ఎలా ఉంటుంది, అంత కలగాపులగం అన్ని ఒక దగ్గర కలిపేసినట్టుగా ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట.
అట్లా ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. అందువల్ల నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేక గందరగోళ పడుతున్నట్లుగా ఉంది.
పోతుంది.
కనుక నాకు శ్రేయస్సును అందించగల మార్గము ఏదో ఒకదానిని నిశ్చయము చేసి చెప్పు. శ్రీ భగవాను వాచ. శ్రీ భగవానుడు పలికాడు. లోకాస్మిన్ ద్విధా నిష్ఠా పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. మానసిక దోషాలేవి లేని అర్జున, పూర్వము నిన్నే ఈ సృష్టిని ప్రారంభించిన సమయంలో రెండు రకాల అనుష్ఠాన విధానాలను ఏర్పాటు చేసి ఉన్నాను. మానవులలో కొందరు బాల్య దశ నుంచినే ఆత్మతత్వ జ్ఞానము మీద ఆసక్తితో ఉంటారు. వారిని సాంఖ్యులు అంటారు.
అలాంటి వారిని కోసము జ్ఞానయోగము అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. మానవులలోనే కొందరు నిత్య కర్మాచరణ శీలులుగా ఉంటారు. వారినే యోగులు అంటారు. అలాంటి వారి కోసము కర్మయోగము అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. నాలుగో శ్లోకం. నా కర్మణ మనారవాత్ నైష్కర్మం పురుషో శూన్యోతే నా చ సన్యసనాదేవ సిద్ధిం సమాధిగచ్చితి. అర్జున, నీ నిష్కామ కర్మాచరణ మానినంత మాత్రాన జ్ఞాన మార్గము నీ చేతిలోకి వచ్చి పడదు. అంతేకాదు, జ్ఞాననిష్టను సాధించకుండా విహిత కర్మ పరిత్యాగము చేసినా కూడా పరమాత్మ జ్ఞాన సిద్ధిని అందందు. ఐదో శ్లోకం. నా హి కచ్చిత్ క్షణమాపి జాతు తిష్టత్య కర్మ కృత కార్యతే హ్యావశం కర్మ సర్వ ప్రకృతి జయ
జైర్గుణైః.
జై గుణాహి. అర్జున, ఏ పని చేయకుండా ఎవరు ఒక్క క్షణమైనా ఉండలేరు. ఎందుకంటే మాయాశక్తిలో అంతర్భాగంగా ఉన్న సత్వరజస్తమో గుణాలు వాళ్ళ మీద పనిచేస్తూనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు పరవశులైన ఏదో ఒక కర్మ చేసేలాగా ఆ గుణాలు వారిని ప్రభావితము చేస్తూనే ఉంటాయి. Okay madam.
అవును. ఐదవది. ఆరు.
ఆరో శ్లోకం.
కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అంటే దీని యొక్క అర్థం, బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించినట్టి మూఢుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతే కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః విశిష్యతే. అసక్తః స విశిష్యతే. కానీ అర్జున, మనస్సుతో ఇంద్రియములను వశపరుచుకొని అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా కర్మ యోగాచరణమును కావించు పురుషుడు శ్రేష్ఠుడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయే హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేనా ప్రసిద్ధ్యేద కర్మణః. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయే కర్మణః శరీరయాత్రాపి చ తేనా ప్రసిద్ధ్యేద కర్మణః. నీవు శాస్త్ర విహిత కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఏలననగా ఏ విధముగా అంటే కర్మలను చేయకుండుట కంటెను చేయుటయే ఉత్తమము. కర్మలను ఆచరింపనిచో నీ శరీర నిర్వహణము కూడా సాధ్యము కాదు. యజ్ఞార్థాత్ కర్మణోత్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఓ అర్జున, యథార్థము చేయబడు కర్మలలో కాక ఇతర కర్మలయందు నిమగ్నులగుట వలన మనుష్యులు కర్మబంధములలో చిక్కుబడుతురు. కనుక నీవు ఆసక్తి రహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్యా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్వధ్వం ఏవ ఏషవో స్విష్ట కామదు. కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞ సహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందడు. ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోరికలనెల్లా తీర్చును అని పలికెను. ఆ మేడం, 11 నుండి 15 వరకు చెప్పండి.
సరే మేడం. దేవాన్ భావయాతనేన తే దేవా భావయంతు బహ్వా పరస్పరం భవయాతో శ్రేయ పరమావ్యాప్సత అర్జున, బ్రహ్మదేవుడు మానవులకే దేవతలకు కలిపి ఇంకా ఇలా బోధించాడు. ఓ మానవులారా, మీరు ఈ విహిత కర్మాచరణ బాగా చేయండి. దానివల్ల దేవతలకు పుష్టి కలుగుతుంది. వారు మీకు మరింత అభివృద్ధి కలిగిస్తారు. ఓ దేవతలారా, ఓ మానవులారా, మీరందరూ ఈ రకంగా పరస్పరము ఉపకారము చేసుకుంటూ ఇద్దరు కూడా ఇంకా ఉత్తమమైన శుభాలను పొందండి అని. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభవిత తైర్దత్వ న ప్రదాయభ్య యా భుక్తే సైత
యో భుక్తే. యో భుక్తే
యో భుక్తే స్తన
సేన.
ఏవస. బ్రహ్మదేవుడు తన బోధను ఇంకా కొనసాగిస్తున్నాడు. ఓ మానవులారా, మీరు యజ్ఞాలతో దేవతలను తృప్తి పరిచినట్లయితే ఆ దేవతలు మీరు కోరుకున్న సుఖభోగాలకు కావలసిన పదార్థాలు అన్నింటినీ మీకు ప్రసాదిస్తాను. అందుకే మీకు లభించిన భోగ పదార్థాలను మీరు మళ్ళీ దేవతలకు నివేదించి ఆ తరువాత మీరు అనుభవించాలి. అలా దేవతలకు నివేదించకుండా అనుభవించేవాడు దొంగే అవుతాడు సుమా అని. యజ్ఞాశిష్టశినా సంతో ముచ్యంతే సర్వకిల్బషై భుజంతే తే తేషు పాపం పాపం యా పశ్చతత్మ కారణం తు. బ్రహ్మదేవుడు ఇంకా చాలా చెబుతున్నాడు. ఓ మానవులారా, మీరు శాస్త్ర విహితాలైన యజ్ఞాలను ఆచరించగా మిగిలి ఉన్న ఆహారాన్ని తినాలి. అలా తినేవారే సత్పురుషులు, వారికి పాపాలన్నీ తొలగిపోతాయి. దీనికి భిన్నంగా యజ్ఞము మాట మరచిపోయి తమ కోసము మాత్రమే ఎవరు వంట చేసుకు తింటారో వారు తమ పాపాన్ని తామే తింటున్నారు అని ఇక్కడతో బ్రహ్మదేవుడి బోధ పూర్తి అయింది.
అన్నాద్భవంతి భువతి పర్జన్య ధాన్య సంభవః యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞ కర్మ సంభవాత్. 14, 15 రెండుకి ఒకటే ఉంది శ్లోకం.
చెప్పేసి.
కర్మ బ్రహ్మోద్భవం విధి బ్రహ్మక్షర సంభవం.
సముద్భవం.
సంభవం. బ్రహ్మక్షర సంభవం.
సముద్భవం.
సముద్భవం. తస్మాన్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠతాం. అర్జున ప్రతిష్ఠతాం.
ప్రతిష్ఠితం. టి.
ప్రతిష్ఠతాం. అర్జున.
చెప్పండి.
అర్జున, పరమాత్మలో నుంచి సృష్టి రహస్యాలన్నింటి బోధించే వేదము ఉద్భవించి ఆ వేదాల్లోంచి రకరకాల సత్కారములు జన్మించాయి. మానవుడు చేసే సత్కారంలో నుంచి యజ్ఞము అనబడే పుణ్యము జన్మిస్తుంది. ఆ పుణ్యంలోంచి సకల వర్షాలు జన్మిస్తున్నాయి. ఆ వర్షాల వల్ల వివిధ సస్య జాతులు రూపాల్లో జీవులకు ఆహారము ఉత్పన్నమవుతుంది. జీవులు ఆ ఆహారాన్ని తింటే దాని ద్వారా వారిలాంటి జీవులే జన్మిస్తారు. యజ్ఞాలు సఫలమై సృష్టించక్రమ అవిచ్ఛిన్నంగా కొనసాగే విధానము ఇదే. కాగా ఓ అర్జున, అన్ని విషయాలను బోధించేది సృష్టి ఉన్నంత కాలము నిలబడి ఉండేది అయినా వేదము మానవులు ఆచరించే యజ్ఞక్రియలో సుస్థిరంగా నెలకొని ఉంది.
అవును. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఓ అర్జున, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుచున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపని వాడు, అనగా తన కర్తవ్యమును పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టివాని యొక్క జీవితము వ్యర్థము. అర్థమైందా మేడం? ఇక్కడ చాలా బాగుంది కదా.
ఇక్కడ కూడా ఇచ్చింది మేడం. అర్జున, పరమాత్మ నడిపించే ఈ సృష్టి క్రియా చక్రానికి అనుకూలంగా ప్రతి మానవుడు నడుచుకోవాలి. ఇంద్రియ వ్యామోహాల వల్ల దీన్ని అనుసరించిన వాడు పాపాత్ముడు, అతడి జీవనమే వ్యర్థమైపోతుంది.
అవును, జీవితమే వ్యర్థమని చెప్పారు ఇక్కడ. యస్యాత్మా రతిరేవ స్యాత్ ఆత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవాచ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. సచ్చిదానంద ఘన పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించును. అతడు పూర్ణ కాముడు కనుక ఆత్మయందే తృప్తి నందును. అతడు ఆత్మయందే నిత్య సంతుష్టుడు. అట్టివానికి ఎట్టి కర్తవ్యములు ఉండదు. నైవ తస్య కృతేనార్థో నా కృతేనేహ కశ్చన న చాస్యా సర్వభూతేషు కచ్చిదర్ధవ్యపాశ్రయః. అట్టి మహాత్ముడు ఈ జగత్తునందు కర్మలు చేయుట వలనను మరియు చేయకుండుట వలన అతనికి ఎట్టి ప్రయోజనము ఉండదు. అతనికి సర్వ ప్రాణులతోడను స్వార్థపరమైన సంబంధము ఏ విధముగును ఏమాత్రము ఉండదు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యచరన్ చరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అందువలన నీవు నిరంతరము ఆసక్తి రహితుడవై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఏలనన ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించుచు మనుష్యునకు పరమాత్మ ప్రాప్తి కలుగును. కర్మణ్యైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మొదలగు జ్ఞానులు కూడా ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించుట వలననే పరమసిద్ధిని పొందిరి. కావున నీవును లోక హితార్థమై కర్మలను ఆచరించుటయే సముచితము అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది.
మ్యామ్, గీతా మహత్యం చెప్పుకుందామా?
సరే.
ఓకే. ఇది ఒకసారి ఇక్కడ 20 శ్లోకాల వరకే అయిపోయింది మనకు. మళ్ళీ నెక్స్ట్ దీన్ని కంటిన్యూ చేసుకుందాము.
సరే.
అక్కడ ఒకసారి టిక్ పెట్టుకుందాం, సరేనా?
సరే.
ఓకే, ఇద్దరము 12 12 చదువుదాము. నేను స్టార్ట్ చేయనా, మీరు చదువుతారా?
నేను చేస్తాను మేడం.
చెయ్యండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గీతా మహత్యము. ధరోవాచ భగవాన్ పరమేశాను భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరత్ సదా సముక్త సముఖీ లోకే కర్మణోపలిప్యాతి. మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ క్వచ సర్వం ష న కుర్వంతి నళినీదళముంబస. గీతాయ పుస్తకం యత్ర యత్ర పాఠం ప్రవర్తతే తత్ర శర్వాణి తీర్థాని ప్రయాగాదాని తత్ర why survey దేవాంచ ఋషాయ యోగిన పన్నగాచ్చయ గోపాల గోపికా వాపి నారదోద్ధవ పార్షదై సహాయ జయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. యత్ర గీతా విచారం చ పఠనం పాఠనం శృతం తత్ర నిశ్చల్తం పృథ్వీ నివాసామి సదైవ హి. గీతాశ్రేయాహం తిష్టమి గీతా మే చోత్తమ గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీణో లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమం విద్యా బ్రహ్మరూపా న సంశయః. అర్థమాత్రాక్షరం నిత్య స్వనిర్వాంచ పదాత్మిక చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతోర్జనం. వేదాత్రేయ పరానంద తత్ర జ్ఞాన సమంజస. యాష్టదశం జపే నిత్యం నరో నిశ్చల మానస జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. పఠే సమర్థ సంపూర్ణే తతో పాఠమాచరేతు తదా గోదాన జనం పుణ్యం లభతే నాత్ర సంశయ. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నానం లభతే. షడాసనం జపమానస్తు సోమయాగ ఫలం లభతే.
ఆమె ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావన్మనుకాలం వసుంధరే. గీతాయాః శ్లోకదశకం సప్తపంచాచతుష్టయం దౌత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం. గీతాపాఠసమయుక్తో మృతో మానుషుతాం వ్రజేత్. గీతాభ్యాస పునః కృత్వా లభతే ముక్తిముత్తమం. గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. గీతార్థశ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణువాసః మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహంతే పరమం పదం. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్దూత కల్మషాలోకే గీతాయాతః పరం పదం. గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవాహ్యుదాహృతః. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మాహాత్మ్యమేతద్గీతాయా మాయా ప్రోక్తం సనాతనం. గీతాం తే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరాహపురాణే గీతా మాహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ప్రతి ఒక్కరూ భగవద్గీతని చదువుదాము, చదివిద్దాము, విందాము, వినిపిద్దాము. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీ
సెషన్ ఏం చేసుకుందామా మ్యామ్?
ఓకే మేడం. ఈరోజు ఏం లేదు కదా మనకి? లేదు. ఓకే.
నేను చెప్తాను మ్యామ్, ఓకేనా?
సరే సరే.